Hi friends, welcome to K K V talks. మనం కాజు కట్లెట్, అదేనండి కాజు బర్ఫీ అంటాం కదా, అది సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఎలాగంటే మనం ఒక కప్పులో ఎంత క్వాంటిటీ తీసుకోవాలి అనుకుంటున్నామో అంత క్వాంటిటీలో జీడిపప్పు తీసుకొని దానిలో కొంచెం, అంటే ముందుగాన్న మిల్క్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే జీడిపప్పుని కొంచెం పౌడర్ లాగా చేయండి, ఈజీగా అయిపోతుంది. సో ఇలాగా పౌడర్ లాగా అంటే కొంచెం బరకగానే చేయాలి, మరి మెత్తటి పిండిలాగా అయితే చేయకూడదు. సో దీనిలో ఏంటంటే ఇప్పుడు మళ్ళీ కొంచెం మిల్క్, అంటే మనకి కన్సిస్టెన్సీ కొంచెం జారుగా వచ్చేలాగా, అంటే మరీ అంత జారుగా కాకుండా నార్మల్ కన్సిస్టెన్సీలో ఇగోండి ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చేలాగా మనం మిల్క్ కలుపుకొని ఒక్కసారి మళ్ళీ గ్రైండ్ చేయాలన్నమాట. సో దీన్ని పక్కన పెట్టుకోండి. తర్వాత మనం ఎంతైతే జీడిపప్పు తీసుకున్నామో అంతే క్వాంటిటీలో షుగర్ తీసుకోవాలి. షుగర్ కొంచెం తగ్గినా పర్వాలేదు, అంటే ఆ షుగరు ఆల్రెడీ జీడిపప్పు కొంచెం స్వీట్గా ఉన్నట్టు ఉంటాయి కాబట్టి షుగర్ మనం కొంచెం తక్కువ తీసుకున్న ప్రాబ్లం లేదు, ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్న ప్రాబ్లం లేదు. సో దీనిలో షుగర్లో మనం కొంచెం వాటర్ యాడ్ చేసి పాకం పట్టుకోవాలన్నమాట. అలాగా ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతుంది. ఈ పాకం ఎంతో టైం అయితే పట్టదు ఈ స్వీట్ చేయడానికి, చాలా కష్టం అనుకుంటారు కానీ చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలాంటి కలర్స్ కానీ ఆర్టిఫిషియల్ ప్రిజర్వేటివ్స్ ఇలాంటివి ఏవి కలపకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో ఇలాగా వచ్చింది కదా, మనం రెండు వేళ్ల మధ్యలో అలా పట్టుకుంటే తీగ సాగలా సాగేలాగా పాకం పెట్టుకోవాలి. సో తర్వాత మనం తీసుకున్న పేస్ట్ని, క్యాషు జీడిపప్పు పేస్ట్ని గ్రైండ్ చేసుకున్న దాన్ని దీనిలో యాడ్ చేసి బాగా రెండు మిక్స్ అయ్యేలాగా కలపాలన్నమాట. అలాగా కలుపుతూ అంటే దీన్ని కూడా కొంచెం మందం ఎక్కువగా ఉండే ప్యాన్ తీసుకుంటే మనం బెటర్గా ఉంటుంది, ఎందుకంటే అడుగంటిపోకుండా ఈజీగా ఉంటుంది. అంటే కొంచెం దళసరిగా ఉండే ప్యాన్ తీసుకుంటే బాగుంటుంది. మీరు అలా కలుపుకుంటూ కొంచెం మధ్యలో అంటే చివరి కన్సిస్టెన్సీకి వచ్చేసరికి ఒక్క స్పూను ఘీ వేసుకోండి. అలాగే తర్వాత ఈ విధంగా నేను చూపించాను కదా, ఈ విధంగా మనం దగ్గరికి వచ్చేలాగా అదొక పేస్ట్ లాగా తయారయ్యేలాగా మనం కలుపుకుంటూ తిప్పాలన్నమాట. ఇది మనం చేత్తో పట్టుకొని ఒక ఉండ చేసామనుకోండి, అంటే జస్ట్ ఇలాగా మెత్తటి ఉండలాగా, అంటే చనివిడి మీకు ఐడియా ఉంటుంది కదా, ఆ చనివిడిలాగా వస్తే సరిపోతుంది. సో తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల పాటు అది చల్లారి పెట్టేయండి. తర్వాత ఇలాగ మనం చల్లారిపోతుంది కాబట్టి చేత్తో మనం ఈ విధంగా ఒక రౌండ్గా అంటే ఒక చపాతీ ముద్దలాగా దాన్ని బాగా ఒక్క ఐదు నిమిషాల పాటు బాగా కలపాలన్నమాట.
కాజు బర్ఫీ.
అంటే ఎలాంటి మధ్యలో బ్రేక్స్ కానీ అలాంటివి లేకుండా బాగా కలపాలి. ఇలాగా ఈ విధంగా కలపాలి. కింద మనం బటర్ పేపర్ వేసుకుంటే బాగుంటుంది. నా దగ్గర అవి కొంచెం అయిపోయాయి, అందువల్ల నేనేంటంటే బటర్ పేపర్ వేయలేదు. సో మనం చపాతీ పీట మీద ఇవన్నీ చేసుకోవాలి. సో తర్వాత చివర్లో ఏంటంటే చపాతీ కర్ర ఉంటుంది కదా, ఆ కర్రతో కొంచెం ఈక్వల్గా చేసుకొని మనం అనుకున్నంత సైజులో కట్ చేసేసుకోవాలి చాక్తో. అయితే ఈ పైన సిల్వర్ ఫాయిల్ కూడా అంటిస్తారు. అంటే స్వీట్ షాపుల్లో ఎలాగైతే సిల్వర్ ఫాయిల్తో పైన ఉంటుందో అలా కూడా అంటించుకోవచ్చు. బట్ నాకు అవి ఏం వాడడం ఇష్టం లేదు కాబట్టి నేను ప్లెయిన్గానే చేశాను అనమాట. ఇలాగా మనం కట్ చేసుకున్న తర్వాత చివరికి బాగా ఆరిపోయిన తర్వాత, చల్లారిపోయిన తర్వాత మనకి నార్మల్గానే ఉంటుంది, ఇంత మెత్తగా అయితే ఉండదు. సో అంటే మనం ముక్కలు చేసుకునేటప్పుడు కొంచెం మెత్తగా ఉన్నప్పుడు చేసుకుంటే కరెక్ట్ ఈక్వల్గా వస్తుందన్నమాట కట్ చేయడానికి. తర్వాత మనకి బ్రేక్ అయిపోవచ్చు, అందుకని ముందుగా ముక్కలు చేసుకుంటే బెటర్. సో తర్వాత చల్లారిపోతే నార్మల్గానే ఉంటుంది. సో మనం బయట కొనాలి అంటే ఇది కాస్ట్ కూడా ఎక్కువ, అదే ఇంట్లో చేసుకుంటే హ్యాపీగా ఈజీగా అయిపోతుంది. దీనికి పెద్దగా టైం కూడా పట్టదు. మనకి ఒక కప్పు క్వాంటిటీకి చూసారా ఎన్ని వచ్చాయో. సో ఆ ఆ వైజ్గా మనం ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసుకోవచ్చు.